హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు శ్రావణ మాసంలో శనీశ్వరుడు అనుగ్రహం పొందాలంటే ఇలా చేయండి. ఈ విధంగా చేస్తే మంచిది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ అందించిన సమాచారం ఇంటర్నెట్ నుంచి తీసుకోబడింది. ఈ సమాచారాన్ని పరిగణలోకి తీసుకునే ముందు జ్యోతిష్యుల సంప్రదించి పూర్తి వివరాలు తెలుసుకోగలరు. సాధారణంగా హిందూ మతంలో పూజలు ఎక్కువగా చేస్తుంటారు. వారంలో ప్రతిరోజు ఏదో ఒక దేవుడికి ఆరాధిస్తుంటారు. అదేవిధంగా శ్రావణ మాసంలో ఉపవాసాలు ఉండి దేవుడికి పూజలు చేస్తుంటారు. ముఖ్యంగా శివుడు గౌరీదేవులకు గౌరీ దేవిలను భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. మరి కొన్ మరి కొద్ది రోజులు sravana masam మొదలవుతుంది. జ్యోతిష్య శాస్త్రంలో శనీశ్వరుడు స్థానం చాలా ప్రత్యేకం. ప్రస్తుతం శని కుంభరాశిలో ఉంటాడు. శనితో బాధ పడేవారు శ్రావణ మాసంలో వచ్చే సోమవారం రోజున శివుడిని ఇలా పూజించండి. శని మనం చేసే కర్మలను బట్టి ఫలితాలను ఇస్తాడు. శనిదేవుడు ఒక ఒకసారి కన్నెర్ర చేస్తే సంపాదించిన డబ్బు మొత్తం ఒక రోజులోనే పోతుంది. కాబట్టి శనిదేవుడికి ఎప్పుడూ కోపం తెప్పించకూడదు. శని వల్ల కొంతమంది కష్టాలు పడుతుంటారు. అలాంటి వారు సోమవారం రోజు ఉదయాన్నే తలస్నానం చేసి శివయ్యను ధ్యానం చేయడం ఇలా చే చేయండి. ఇలా చేయడం వలన శని నుంచి విముక్తి పొందుతారు. శనిదేవుడి అనుగ్రహం పొందాలంటే శ్రావణ సోమవారం రోజున ఐదు రకాల పువ్వులతో శివునికి పూజ చేయండి. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ మాసంలో ప్రతి సోమవారం చెరుకు రసంలో చెరుకు రసంతో శివుడికి అభిషేకం చేయండి. ఇలా చేయడం వలన డబ్బు సమస్యల నుంచి బయటపడతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.